గోవింద అని చెప్పి గోవింద నామస్మరణ చేస్తూ ఉన్నారట. అప్పుడు ఆ గుర్రం అనుకుందట, నేను మనిషినై పుట్టకపోతేనే వాళ్ళు స్వామివారి నామాన్ని ఉచ్చరించేటటువంటి మహద్భాగ్యాన్ని వాళ్ళు పొందినారు, నాకు ఆ భాగ్యం లేదు కదా, అయితేనేమి స్వామి నా పైన కూర్చొని ఉన్నాడు కాబట్టి నేను వెళుతూ ఉంటే వచ్చేటటువంటి ఆ డెక్కల శబ్దముతో, గుర్రం పోతుంటే శబ్దం వస్తుంది కదా, ఆ డెక్కల శబ్దముతో స్వామివారిని ఒక స్తోత్రం చేస్తాను అని చెప్పి ఒక కంద పద్యం చెప్పింది. ఆ పద్యం ఏ విధంగా ఉంది అని అంటే, మ్రొక్కుడు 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 తిరుమల మూరితికి, మ్రొక్కుడు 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 తిరుమల మూరితికి, మ్రొక్కక మిమ్ముల బ్రోవక నెక్కుచు మూపున గక్కున పొమ్మని నాన్ చిక్కిరి బిక్కిరి చిక్కులు దీర్పక శీఘ్ర శ్రీలను గుర్పక శీఘ్రముగాన్ మొక్కుడు మ్రొక్కుడు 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 తిరుమల మూరితికి అని తను పోతుంటే శబ్దం వస్తుంది కదా, విన్నారు కదా, అట్లాగే ఉంది కదా వచ్చినటువంటి ఆ పద్యము. అట్లా ఆ గుర్రము తన డెక్కల శబ్దముతో స్వామివారిని స్తుతించింది. అరే గుర్రం ఈ విధంగా పద్యం చెప్పింది అని చెప్పి ఆ నోట ఈ నోట పాకి ఈ గుర్రం పద్యం చెప్పినటువంటి విషయము స్వర్గలోకానికి చేరుకుంది. స్వర్గలోకంలో ఏమేమి ఉంటాయి? ఐరావతం ఉంటుంది. ఐరావతం అంటే ఏనుగు. అట్లాగే అక్కడ కూడా ఒక గుర్రం ఉంటుంది, దాని పేరు ఉచ్చైశ్రవము. అది గుర్రాలన్నింటిలో గుర్రము జాతిలో చాలా శ్రేష్టమైనటువంటిది. కల్పవృక్షం ఉంటుంది. అరే అప్పుడు ఆ ఐరావతము కుళ్ళుకుందట, భూమి మీద ఒక గుర్రము ఈ విధంగా స్వామివారిని స్తోత్రం చేసిందట, మనమెందుకు చేయకూడదు? ఆ కీర్తి ఏదో వస్తే స్వర్గలోకంలో ఉన్న నాకన్నా రావాలి, లేదు గుర్రానికి వచ్చినా మా స్వర్గలోకంలో ఉన్నటువంటి ఉచ్చైశ్రవానికి రావాలి, కానీ భూలోకంలో ఉన్న గుర్రానికి రావడం ఏంది ఈ కీర్తి అని చెప్పి, లేదు నేను కూడా చేస్తాను అని చెప్పి స్వర్గలోకం నుంచి ఐరావతము దిగి అట్లా తిరుపతికి వచ్చి తిరుపతిలో అలిపిరి మార్గం గుండా మెట్లెక్కుతూ తిరుమల కొండకు పోతూ ఉందట. తెల్లటి ఏనుగు, ఐరావతం తెల్లగా ఉంటుంది. అరే ఈ తెల్ల ఏనుగు ఏంది అని అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడిగితే ఆ ఏనుగు అప్పుడు ఒక పద్యం చెప్పిందట. అది ఎట్లా చెప్పింది అని అంటే, ధరగిట దిగి గిరికట జని మరకత పతిగన మతి నతి నిడుచు దరితగ త్వరితగ తింతగ తిరిగెద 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 తిరుపతి దరికి అని చెప్పి ఆ ఏనుగు కూడా పద్యం చెప్పింది. అట్లా నోరు లేని జీవులు సహితము భగవంతుని నామాన్ని చెప్పాలని ఉత్సాహముతో ఆ విధంగా ఉంటే నోరున్న మనుషులము మనము చెప్పకపోతే ఎట్లా? గట్టిగా చెప్పండి. మీకు ఇంకా 2-3 సార్లే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కళ్యాణ ఘట్టము ముగియబోతుంది కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. చెప్పినాను కదా ఇందాక, ఈ రెండు చేతులు పైకెత్తితే, ఇట్లా ఎత్తితే మన శరీరము ఒక దండలాగా మారిపోతుంది. దీన్నే కైదండల పూదండలు అని అంటారు. స్వామివారికి మన శరీరాన్నే ఒక మాలగా సమర్పిస్తున్నాం అన్నమాట. అట్లా రెండు చేతులు ఎత్తి హరహర మహాదేవ అని అనాలి. హర నమ పార్వతీపతయే.
బాగా అన్నారు. జై.